TV999 news కి స్వాగతం. డిసిసిబి బ్యాంక్ డైరెక్టర్ జనగామ కోటయ్యపై కొమరంభీం పిఎస్ లో ఫిర్యాదు చేశారు రంజిత్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం మాణిక్యారం గ్రామంలో 25/8/2024 నాడు డిసిసిబి బ్యాంక్ డైరెక్టర్ జనగాం కోటయ్య ఏర్పాటు చేసిన మీడియా మిత్రులు సమావేశంలో మీడియా మిత్రులు సాక్షిగా ముగ్గురు మీడియా మిత్రులపై నీవు నిరాధారణ ఆరోపణలు చేశావు, నీవు రైతుల యొక్క సబ్సిడీ యూరియాని దొడ్డిదారిన నీ గోదాంకు తరలించావనే సమాచారం మీద అక్కడికి వచ్చిన మీడియా మిత్రులు దాన్ని ప్రచురితం చేయడంతోనే దాన్ని జీర్ణించుకోలేక నిరాధారణమైన ఆరోపణలు చేశావన్నారు. నా పరువు తీస్తారా, మిమ్మల్ని అబాసుపాలు చేయడం కోసం నేను వెనకాడనన్న ఉద్దేశంతోనే నిన్న పాత్రికేయుల ఎదుట ఇష్టానుసారంగా మాట్లాడుతూ యూట్యూబర్ రంజిత్ అక్షిత మీడియా సీఈఓకు పరువు నష్ట దావా నోటీసులు పంపిస్తానంటూ అవహేళన చేస్తూ నన్ను నా ఛానల్ యొక్క పరువు తీసే విధంగా మాట్లాడడమే కాకుండా రంజిత్ సంగతి చూస్తా అని మాట్లాడడం జరిగింది. ఇక నీ మీద కూడా పరువు నష్టం దావా దాఖలు చేస్తా, అదే కాకుండా నీ యొక్క అవినీతిపై సమగ్ర విచారణ కొరకు డీసీసీబీ జిల్లా అధికారులకు, కలెక్టర్కు, జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తా, ఖబర్దార్ కోటయ్య అంటూ విమర్శించారు. ఈ విధంగా నన్ను నా ఛానల్ యొక్క పరువు తీయాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. మీడియా మిత్రులు కూడా ఒక విజ్ఞప్తి, ఇవాళ నా మీద ఇంకొక ఇద్దరు జర్నలిస్టుల మీద చేసిన ఆరోపణలు రేపు మీ మీద చేయరా అన్న నమ్మకం ఉంది కాబట్టి మనందరం ఐక్యంగా ఉండి ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా చూడాల్సిన అవసరం ఉందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు రంజిత్, అక్షిత మీడియా సీఈఓని. నిన్న ఏదైతే గత 3-4 రోజుల బట్టి జరుగుతున్న వివాదం ఏదైతే ఉందో, ఇల్లెందు సొసైటీ ప్రాథమిక సహకార సంఘం సొసైటీ సబ్సిడీ ఎరువులను కాజేసినటువంటి జనగం కోటయ్య అనే వ్యక్తి నిన్న ప్రెస్ మీట్ పెడుతూ, ఆ ప్రెస్ మీట్లో నన్ను నా ఛానల్ పరువు తీసే విధంగా, నా యొక్క ఛానల్ రెప్యుటేషన్ దెబ్బతీసే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజంగా జనగం కోటయ్యని నేను ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నా, నువ్వు సొక్కమైతే, నువ్వు నిజాయితీపరుడివైతే ఆనాడు ఎవరైతే జర్నలిస్టులకి నేను 15,000 రూపాయలు ఇస్తా అని అన్నా కానీ 50,000 రూపాయలు ఇచ్చినా కానీ ఐటమ్ ఆగదు అని చెప్పి నన్ను బెదిరించారని చెప్పి వాళ్ళు నువ్వు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అంటే నీ యొక్క నిజాయితీ ఏ విధంగా ఉంది. అదే కాకుండా 1992లో నువ్వు సొసైటీ చైర్మన్గా ఉన్నప్పుడు, 3 సంవత్సరాలు సొసైటీ చైర్మన్గా పనిచేసినప్పుడు నువ్వు చేసిన స్కామ్లో ఒక అమాయక వ్యక్తి బలైన పరిస్థితి. అప్పుడు నిన్ను ఎంఎల్ పార్టీ సొసైటీ చైర్మన్ నుంచి రాజీనామా చేయించిన పరిస్థితి, అది వాస్తవం కాదా? అదే కాకుండా న్యూ డెమోక్రసీ పార్టీ నిన్ను పార్టీ నుంచి ఎందుకు బహిష్కరించింది నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా నువ్వు ఏదైతే బ్యాంక్ డైరెక్టర్, సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా ఉండి సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా ఎన్ని లోన్లు తీసుకున్నావో మాకు తెలియదా? అదే కాకుండా నిన్న ఏదైతే నా మీద నా ఛానల్ మీద పరువు నష్ట దావా దాఖలు చేస్తానో ఏ విషయంలో దాఖలు చేస్తావు? నువ్వు నిజాయితీ పరుడు అయితే ఆ 70 కట్టలకి సంబంధించిన ఏదైతే ఆనాడు నైటు పోలీస్ ఎస్ఐ సోమేశ్వరరావు గారు మీ జేకే ఎంటర్ప్రైజెస్ దగ్గరకు వచ్చి నిన్ను 10 సార్లు అడిగినప్పుడు కూడా నీ ఇందులో నీ కట్టలు ఏమన్నా ఉన్నాయనంటే ఏం లేవు, అన్ని తీసపోవాలని చెప్పిన వ్యక్తివి ఈ తెల్లారే కల్లా కొంతమంది రైతులను తీసుకొచ్చి కొంతమందిని కూర్చోబెట్టి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో నన్ను నా ఛానల్ని అబాస్పాలు చేసే విధంగా నువ్వు మాట్లాడటం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఏదైనా కానీ నువ్వు కాదు, నేను నీ మీద పరువు నష్ట దావా కానీ ఏదైతే నిన్న కొమరారం పోలీస్ స్టేషన్లో నీ మీద కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. ఒక నిమిషం ఆపు. నిన్న నేను కొమరారం పిఎస్లో ఎస్ఐ సోమేశ్వరరావు గారికి లిఖితపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది. నేను జనగం కోటయ్య ఇప్పుడు బహిరంగంగా నేను చెప్తున్నా, నేను నీతోని సంభాషణ చేయటం కానీ, నీతోని ఫోన్ కాంటాక్ట్లో ఉండటం కానీ, నిన్నేమన్నా డబ్బులు డిమాండ్ చేయటం కానీ ఏమన్నా చేశానా? చేసుంటే ఆధారాలు చూపించాలి. కానీ నా మీద ఈ విధంగా నిరాధారణ ఆధారాలు ఆరోపణలు చేసి నన్ను నా ఛానల్ని అబాస్పాలు చేసే విధంగా చేసినందుకు నీ మీద స్టేషన్లో కేసు నమోదు చేయమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద నేను లీగల్గా కూడా పరువు నష్ట దావా ఏ విధంగా వేయాలి, అదే కాకుండా నీవు బ్యాంకు డైరెక్టర్గా ఉండి నువ్వు చేసిన అవినీతులు కూడా వెలికి తీసేదాకా నేను వదిలిపెట్టే పరిస్థితి లేదు. నన్ను నా ఛానల్ని అబాస్పాలు చేయాలని ఎవరైనా చూసినట్టయితే ఊరుకునే పరిస్థితి లేదు. వారికి లీగల్గా నోటీసులు ఇస్తా. నేను ఎవరిని కూడా చేయి చాపి డబ్బులు ఆశించను, ఆశించే విధంగా నేను చేయను. నా యొక్క ఛానల్ అభివృద్ధి కోసం నాకు నా చేతనైనంత వరకు నా సొంత డబ్బులతో ఖర్చు పెడతా తప్ప డబ్బులు ఆశించే పరిస్థితులు నేను లేను. కానీ నువ్వేదైతే 10 సార్లు నా పేరు యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ అన్నావో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ విధంగానే సోషల్ మీడియాని అవహేళన చేసినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిస్థితి ఏ విధంగా అయిందో, ఇప్పుడు జనగం కోటయ్య ఖబర్దార్ నీ పరిస్థితి కూడా ఆ విధంగా అవుతుంది. నేను నా ఛానల్ని అబాస్పాలు చేసే విధంగా నన్ను నా ఛానల్ని 10 సార్లు నువ్వు మీడియా పరంగా ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే మాట్లాడావో, Akshita media channel YouTube channel సంగతి చూస్తా అని నువ్వు నీ సంగతి చూడటం కాదు, నేను మా యూట్యూబ్ ఛానల్ సంబంధించిన ఎవరైతే సోషల్ మీడియా సంబంధించిన మిత్రులు ఉన్నారో వాళ్ళందరూ ఐక్యంగా నిన్ను నీ అవినీతి భాగోతాలు మొత్తం బయట తీయటానికి సిద్ధంగా ఉన్నావు. నీకున్న భూమి ఎంత, నువ్వు ఏ బ్యాంకులో ఎంతెంత లోన్ రుణాలు తీసుకున్నావు, ఈ నువ్వు సెంట్రల్ బ్యాంకును పొందినావు.